హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraju. అందరూ ఎలా ఉన్నారండి? ఏపీకి తుఫాన్ హెచ్చరిక ఇచ్చారు కదండి, మాకు కూడా మూడు రోజుల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా వీడియోలో వచ్చేసి చామదుంపల పులుసు కర్రీ ఏ విధంగా చేయాలి అనేది వీడియో పెట్టాను. దానిని చూస్తూ చిన్ననాటి ప్రేమ కథ సిరీస్ ఫోర్ని ఎంజాయ్ చేయండి. ఇది మొన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. చిన్ననాటి ప్రేమ కథ సిరీస్ వన్ టూ త్రీ చూస్తే ఈరోజు వీడియో అర్థమవుతుందండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మాయి స్కూల్లో టీచర్గా జాబ్ వచ్చింది కదండి, స్కూల్లో టీచర్గా చేస్తుంది. ఇంకా అబ్బాయి వచ్చేసి సెవెంత్ డిస్కంటిన్యూ చేసి ఆటో డ్రైవింగ్ నేర్చుకున్నారు కదా, ఆటో డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా రోజు ఈ అమ్మాయి స్కూల్కి డైలీ సర్వీస్ చేసి రావాలండి. ఇంకా బస్ సర్వీస్ అనేది ఆ ఊరికి లేదు కాబట్టి ఇంకా రోజు తన ఇంటి పక్కనే ఉన్న ఈ ఆటోలోనే, తన ఫ్రెండ్ ఆటోలోనే డైలీ సర్వీస్ అనేది చేసేదనమాట. ఇంకా వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారండి. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిందనమాట. తర్వాత కొన్ని రోజులకి ఒక సడన్గా ఒకరోజు ఈ అబ్బాయి ఈ అమ్మాయికి ప్రపోజ్ చేయడం జరిగిందండి. మరి ఆ అమ్మాయి ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసిందా, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే అప్పటి వరకు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి, లైక్స్ కూడా ఇవ్వటం లేదు. Please give me your support అండి. Please like, share and subscribe. Thank you all.